ఎంపీపీ గారు, సర్పంచ్ గారు చెప్పారంటే అది అధికారికంగా వాళ్ళ జ్యోతిరావు జన్మదిన సందర్భంగా జ్యోతిరావు నగరం వాళ్ళ ఇసనపేటలో ఏర్పడింది కాబట్టి మనం అందరం మనం అదే చేతల మనిషి అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను చెబుతున్నాను. మన ఎమ్మెల్యే గారి గురించి అంటే చిన్న మాట ఎవరికీ తెలియట్లేదు. వారిలో చాలా ఘోష ఉంది. సముద్రంలో ఉన్నంత ఘోష ఎంత ఉందో అది అంత ఉంది. అది అలల్లాగా బయటకు వస్తుంది. అదంతా కనిపెట్టి ఆ అలల్ని మనం ఆటుపోటు లేకుండా చూసుకొని మన ఎమ్మెల్యే గారిని ముందుకు తీసుకెళ్లి మనం ఎంతో ఉన్నతంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చి మన ఈ విసనపేట వచ్చి మనల్ని అందరికీ ఆదరణ చూపిస్తున్నందుకు ఎమ్మెల్యే గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను.
అన్న, విస్సన్నపేటలో అంటే మీరు విద్య గురించి చెప్పారు, గతంలో కూడా మీకు తెలియజేశాం. ఒకసారి ఎస్టీ హాస్టల్కి 4 ఎకరాలు శాంక్షన్ అయింది 2017లో 21లో 150 కోట్లు అన్న దానికి. ఒకవేళ ప్రాజెక్ట్ వస్తే 1000 మంది పిల్లలు చదువుకునే అవకాశం ఉంది. ఆ హాస్టల్ కంపల్సరీ 4 ఎకరాలు దాన్ని 2-3 సార్లు సర్వే చేయించారు, అదేమి బయటికి రాలా. అక్కడ లేకపోయినా విసనపేటలోనైనా ఆ హాస్టల్ ఏర్పాటు చేస్తే 1000 మంది పిల్లలు చదువుకునే అవకాశం, 150 కోట్ల ప్రాజెక్టు. అట్లాంటి ప్రాజెక్టు ఇంకోటి రాదన్న, అది ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. దాని మీద తమరు యాక్షన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాం.